హాయ్, నమస్తే. Welcome to Shri Kanakadurga Properties. My name is Rajasekhar Naidu. ఇప్పుడు మీరు చూస్తున్న నాన్ లేఅవుట్ ఓపెన్ ప్లాట్స్ సేల్కి వచ్చాయి. ఈ వెంచర్ 100 ఫీట్ రోడ్డుకి ఆనుకుని ఉంది. వెంచర్ లోపల చూసుకుంటే 6 ఏకర్స్ లో 80 ప్లాట్స్ ఉన్నాయి. ఇందులో 15 ప్లాట్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. మినిమం సైజ్ వచ్చేసి 130, 150, 200 సైజెస్ మాత్రమే ఉన్నాయి. ఈ venture 4 years back non layout permission తెచ్చుకున్నారు. ఇప్పుడు ఏపీ సిఆర్డిఏ పర్మిషన్ తెచ్చుకొని CC roads, drainages, current, venture చుట్టూ కాంపౌండ్ వాల్ అన్ని రెడీ చేసి చాలా స్పీడ్ గా వర్క్ చేస్తున్నారు. ఇందులో కొంతమంది హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకుని స్టే చేస్తున్నారు. మీరు కూడా ఆన్ the spot లో హౌస్ కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు. ఈ వెంచర్ లోపల చూసుకుంటే ఆల్రెడీ రిసార్ట్స్ రెడీ చేశారు. పక్కనే ఇంకో రిసార్ట్స్ కూడా రెడీ చేస్తున్నారు. ఇందులో మీరు పార్టీస్, చిన్న సెలబ్రేషన్స్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ వాతావరణం చూసుకుంటే కొండల మధ్యలో చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఓపెన్ ప్లాట్స్ విజయవాడ సిటీకి దగ్గరలో ఉండటం వల్ల మీకు అప్రిషియేషన్, గ్రోతింగ్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మీకు ఆటోస్, బస్సెస్ అవైలబుల్ గా ఉన్నాయి. Very near by schools, colleges దగ్గరలో ఉన్నాయి. ఈ ఓపెన్ ప్లాట్స్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి విజయవాడ సిటీలో జక్కంపూడిలో ఉన్నాయి. ప్రైస్ ఇంకా మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి. Thank you అండి. బాయ్.